ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. మే నెల కర్కాటక రాశి ఫలితాలు. భార్య వైపు ఆదాయం కలిసి వస్తుంది. మంచి తెలివితేటలతో పనిచేయండి. అధికారుల గుర్తింపు లభిస్తుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకూలత కూడా పెరుగుతుంది. ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా మీకు మీరే నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయడం ద్వారా మంచి అనుకూలత లభిస్తుంది. భార్య వైపు ఆస్తి కొంత కలిసి వస్తుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో కొత్త కొత్త ఆలోచనలు చేసి మీ సంపాదన పెంచుకుంటారు. భార్య తరపు లేదా మాతృవర్గం వారి వైపు నుండి ఆస్తి కలిసి వస్తుంది. మంచి తెలివితేటలతో పనిచేయండి. అధికారుల గుర్తింపు లభిస్తుంది. పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. అనుకూలత కూడా పెరుగుతుంది. మీ శ్రేయస్సు పెరుగుతుంది. అనుకున్నది సాధిస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మీ శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకు మంచి అనుకూల ఫలితాలు ఉంటాయి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.